Hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అయిందండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఎక్కడికి బయలుదేరుతున్నామని చెప్పలేదు కదా, నేను ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా నేనైతే స్నాక్స్ చేసుకున్నాను, పాప్కార్న్ అలాగే కార్న్ఫ్లెక్స్ చేసుకున్నాను అనమాట, పిల్లలకి తినేయడానికోసం అనేసి. ఇంకా పిల్లల్ని అయితే లేపాలి, ఇంకా వాళ్ళైతే లేయలేదు. కాఫీ చేద్దామనేసి అయితే నేనైతే లేసానమాట. ఓకే, బయలుదే లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము రాత్రే. ఇంకా ఇప్పుడు ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి. ఇంకా వెళ్ళడానికి అనేసి ఎక్కడికి వెళ్తున్నామంటే అరుణాచలం అయితే వెళ్తున్నాం అనమాట. అసలు సడన్గా ప్రయాణం పడింది. అంటే ఇంతకుముందు చాలాసార్లు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము అరుణాచలం వెళ్ళాలి అని చెప్పేసి, కుదరకపోయింది. కానీ ఇప్పుడైతే ఉన్నట్లుండి బయలుదేరామన్నమాట. ఎందుకు అనిపించింది వెళ్దామనేసి, అందుకనేసి సడన్గా అయితే బయలుదేరాము. ఇంకా పిల్లల్ని లేపి మొత్తం రెడీ చేసేసానమాట. ఇంకా మేమంతా రెడీ అయ్యేపాటికి ఫైవ్ టెన్ అలా అయింది టైం అయితే. ఇంకా మా చిన్ను వాళ్ళు కూడా బయలుదేరారు మాతో పాటు. వాళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది కూడా నేను చెప్తాను. ఇంకా వీళ్ళైతే మా చిన్ను అయితే లగేజ్లో ఫుల్గా సర్దేసుకున్నాడు అనమాట. మా వాళ్ళు మాత్రం ఖాళీ బ్యాగులు తగిలించుకున్నారు. ఇంకా నేనైతే మొత్తం లగేజ్ అంతా కారులో పెట్టేశానండి. ఇంకా వాటర్ can కూడా, ఎందుకంటే అన్నం చేసుకొని తినడానికి అన్నీ కూడా కావాలి కదా అని చెప్పేసి. ఇంకా మా అమ్మ మా పెద్దమ్మ కూడా వస్తుంది. వాళ్ళైతే భోజనం చేసుకొని వస్తాంలేమ్మ మేము, బయట ఏం వద్దులే అన్నారు. అందుకనేసి ఇంకా వాటర్ can ఉంది నా దగ్గర మా దగ్గర అని చెప్పేసి అయితే వాటర్ can అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఎందుకంటే వాటర్ బాటిళ్ళు ప్రతి చోట దొరకవు కదా, ప్ర ప్రతిసారి క్యాన్ ఉంటే మేలు పిల్లలు ఉన్నారని చెప్పేసి అయితే అనుకున్నామని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి చెప్పేసి, ఇంకా మా అత్తయ్య గారు అయితే రాలేదండి. ఇంకా మా అత్తయ్య గారిని పిలిస్తే అంత దూరం నేను కారులో కూర్చోలేనులేమ్మా, మీరు వెళ్ళిరండి అని చెప్పారు. ఇంకా తనైతే రాలేదు. చిన్న
హలో ఫ్రెండ్స్, దుబ్బు మినీ బ్లాగ్. ఈరోజు వచ్చి
ఇంకా తనైతే రాలేదండి. మా చిన్ను ఏదో మాట్లాడుతుంటే వీడియో అనేది తీసాను అనమాట. ఇంకా మేము గార్లదిన్నకి అలా వచ్చేపాటికే తెల్లగైపోయిందండి తొందరగా. అసలు మేము ఫోర్ థర్టీ ఫైవ్కే బయలుదేరదాం అనుకున్నాము, కానీ చిన్నపిల్లలు కదా, రెడీ అయ్యి లేచి వాళ్ళు రెడీ అయ్యే లోపల తెల్లగా అయిపోయిందనమాట.
ఇంకా అక్కడికి వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళనైతే ఎక్కించుకొని ఇంకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా కల్పనాను చిన్ను ఏంటంటే వాళ్ళ డాడీ డ్యూటీ పని మీద తిరుపతి అయితే ట్రైనింగ్కి వెళ్ళాడండి. ఇంకా తా వీళ్ళని కూడా అక్కడికి రమ్మన్నాడంట. అందుకు ఇంకా మేము వెళ్తున్నాం కదా, మదనపల్లిలో బస్సు ఎక్కించి వెళ్దామని చెప్పేసి అయితే వాళ్ళని కూడా మాతో పాటు అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఇవి వచ్చేసి బత్తలపల్లి రోడ్లు అండి, చాలా బాగా వేశారు అసలు. ఇంకా బత్తలపల్లి దాటి కొద్దిగా ముందుకు పోయినాక ఇంకా టిఫిన్కి అయితే ఆపామండి. ఎందుకంటే పిల్లలు ఆకలి అంటున్నారు, కాఫీ కూడా తాగలేదన్నమాట పొద్దున్నే. ఇంకా టిఫిన్ తినేసి మళ్ళీ బయలుదేరేసాము. చాలా బాగుండిందండి టిఫిన్ అయితే. అక్కడ చిన్న అంగడైనా కూడా టేస్ట్ చాలా బాగుండింది. అసలు చిన్న అంగడిలోనే మాకైతే బాగా నచ్చుతుంది అనమాట, బాగా చేస్తారు. ఇంకా మదనపల్లికి అయితే వచ్చేసామండి. ఇంకా చెరుకులు అయితే యాడ చూసినా అవే ఉన్నాయన్నమాట, అందుకు చూపించాను. ఇక్కడ ఈ టైంలో మనకల్లా అయితే దొరకవండి పెద్దగా, కానీ అక్కడ చూస్తే యాడ చూసినా అవే ఉన్నాయి. ఇంకా మదనపల్లి బస్ స్టాండ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా బస్సులు అయితే చూస్తున్నాము, కానీ ఎక్కువ టైం పడుతుంది అంటున్నారండి. ఇంకా పిల్లోడు కదా, నాలుగు గంటలు పడుతుంది అంటున్నారు. కానీ ఇంకా అక్కడ తిరిగి ఇక్కడ తిరిగినా కూడా తొందరగా వెళ్ళే బస్సులు అయితే కనిపించలేదు. ఇంకా ఏదో ఒక్కట్లే అని చెప్పేసి అయితే ఆపేసాము. ఇంకా మా కల్పన అయితే లగేజ్ తీసుకుంటుంది అనమాట తన బ్యాగు. ఇంకా నేనైతే తన బ్యాగ్ తీసుకొని ఇంకా రోడ్ అవతలకి వెళ్ళి బస్సు ఎక్కిద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. ఇంకా వాళ్ళనైతే బస్సు ఎక్కిచ్చేసామండి. ఇంకా వాళ్ళని బస్సు ఎక్కించి చెప్పామన్నమాట. ఇంకా మా చిన్ను అయితే అత్త మీరు వెళ్ళగానే ఫోన్ చేయండి అని చెప్తున్నాడు. భలే నవ్వు వచ్చేసింది వాడు ఆ మాట చెప్తేనే. మేము వెళ్ళగా మీరు చెయ్యండి అంటే మీరు చెయ్యండి అత్త అని చెప్పాడనమాట. ఇంకా వాళ్ళని ఎక్కించేసి బస్సు ఇంకా మేమైతే వచ్చేసామండి. ఇది దగ్గర దగ్గర అయితే అరకొండ ఆంజనేయ స్వామి అంటారు కదా, అక్కడికైతే వచ్చామన్నమాట దగ్గరికి. ఇంక అప్పటికైతే తెలియదు మాకైతే అరకొండ ఆంజనేయ స్వామి అంత దగ్గరగా ఉన్నాడని చెప్పేసి. ఇంకా దారిలో ఆపి పిల్లలు ఐస్ క్రీమ్ తీసుకున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని ఇంకా ఏదైనా కావాలంటే కొనుక్కున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరామండి. ఇంకా అరకొండ ఆంజనేయ స్వామి దగ్గరే పక్కనే ఉందని మా ఆయన మ్యాప్లో చూసి చెప్తే ఇంకా సరే పక్కనే ఉంది కదా వెళ్దాంలే అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంకా అసలైతే పైకి ఉంది కొండపైకి. నాకైతే శ్రీశైలం ఘాట్ రోడ్లు తిరిగినట్లే ఉందండి. మొత్తం ఘాట్ రోడ్డే అనమాట. మలుపులు మలుపులు ఉంది అసలు. అయితే గుడి చాలా బాగుంది, చిన్న గుడి అయినా కూడా చాలా బాగుందన్నమాట. శ్రీశైలం ఘాట్ రోడ్డు ఉన్నట్లే ఉంది. ఏమంటే రోడ్డు కొద్దిగా పెద్దగా ఉంది కానీ మలుపులన్నీ అవే ఉన్నాయండి అసలు.
ఇంకా పైకైతే వచ్చేసామండి. ఎందుకంటే ఇంకా వెళ్ళే దారిలోనే కదా, ఇంకా ఒకటే దర్శనం చేసుకొని వెళ్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చేపాటికే ట్వెల్వ్ థర్టీ వన్ అయి వన్ అవర్ ఎలా అయిందిలేండి. ఇంకా జనాలు అయితే పెద్దగా లేరు పైకి వచ్చేపాటికే. ఆ రోజు ఎందుకో శుక్రవారం వెళ్ళామండి మేమైతే. ఇంకా జనాలు అయితే పెద్దగా లేరనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అర్ధగిరి ఆంజనేయ స్వామి అని అక్కడ బోర్డు చూశాక తెలిసిందండి, లేకుంటే అరకొండ ఆంజనేయ స్వామి అనే తెలుసు అనమాట మాకు. ఇంకా అక్కడి నుంచి మా వాళ్ళైతే ఇంక బొమ్మలు చూస్తేనే అమ్మ బొమ్మలు అన్నారు. ఇంకా స్టార్టింగే మొదలు పెట్టొద్దండి నాన్న, మీరు లాస్ట్లో కొనిస్తాను అని చెప్పానమాట. ఇంక పాపం అక్కడి నుంచి వచ్చేసారు. ఇంకా స్టార్టింగే విగ్రహం అయితే ఉందండి. టెంకాయలు మొత్తం ఇక్కడే కొడుతున్నారనమాట. గుడి అయితే ఇంకా కొద్దిగా లోపలికి ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదేదో చెట్టు అండి, అంత క్లారిటీ లేదు నాకు. ఇక్కడైతే ముక్కొని ఇలా కడితే నెరవేరుతాయి అనేసి అయితే కడతారంట. దారాలు కొనుక్కొని ఇంకా అక్కడి నుంచి లోపలికి అయితే వెళ్ళామండి దర్శనానికి. కళ్ళు చే కళ్ళు ముఖం కడుక్కొని అయితే ఇంకా వెళ్ళిన తర్వాత సెల్లులు తీసుకుపోనీరేమో అనుకున్నాము, పర్లేదు తీసుకువెళ్ళొచ్చు లోపల వరకు, కానీ గర్భగుడి ఒక్కటే తీయకూడదు అని చెప్పారండి. ఇంకా సరేలేండి అని చెప్పేసి అయితే ఇంకా లోపలికి అయితే తీసుకువెళ్ళామన్నమాట. చాలా బాగుందండి గుడి అయితే. నేను మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు వెళ్దాం అనుకుంటే సెవెన్ గుడి క్లోజ్ అన్నారని చెప్పేసి ఇంకా వెళ్ళడానికి కుదరలేదనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎలాగో టైం ఉంది కదా, దగ్గరకు వచ్చేసామని చెప్పేసి అయితే ఇంకా వెళ్తూ వెళ్ళాము. చాలా బాగుందండి గుడి అయితే, చాలా బాగా అనిపించింది ఆంజనేయ స్వామిది. ఇంకా అక్కడైతే దండం పెట్టుకొని ఇంకా లోపలికైతే వెళ్ళామండి. ఇది వచ్చేసి గుడి అనమాట. ఇంకా మేము చుట్టూ వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చే ఇక్కడి వరకు తీసానండి. లోపలికి వెళ్ళే వరకు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళే వరకు తీసాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా వాళ్ళు ఏం చెప్పలేదు, కానీ ఇంకా నేనే ఆఫ్ చేసేసుకున్నాను సెల్ అయితే. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చి ఇంకా పక్కనే కోనేరు ఉండిందండి. ఇంకా ఆ కోనేరుకు వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ బొట్టు పెట్టుకొని ఇంకా కోనేరు చూద్దాంలే అని వెళ్తుంటే ఇంకా అక్కడికైతే వెళ్ళనీయలేదు. అందుకనేసి అయితే ఇంక ఇక్కడే నిలబడిపోయాము. ఇంకా నా నేనైతే చూడలేదండి, పైన కోతి ఉన్నిన్నది, అది ఇంకా ఏదో చేస్తుందని చెప్పి జూమ్ చేసి చూస్తే పాపం తింటుందన్నమాట ఏదో దొరికితే. చాలా బాగా అనిపించింది, అందుకనేసి అయితే తీశాను.
ఎంత బాగా కూర్చొని తింటుంది చూడండి. నేను చూసుకోలేదన్నమాట అప్పుడైతే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళామన్నమాట. ముందర కోనేరు దగ్గరికి లోపలికి అయితే వెళ్ళనీలేదు. ఇంకా ఈ సైడ్లో ప్రసాదం పెడుతుంటే ఇంకా అక్కడికి వెళ్తే ఆ పక్క నుంచి చూడొచ్చు చూడమ్మా అని చెప్పి చెప్పారనమాట అక్కడ వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా చూసామన్నమాట. ఇంకా అక్కడ కూర్చొని ఇంకా కోతులు అయితే ఎక్కడ చూసినా అవే ఉన్నాయండి. ఇంకా పిల్లల చేతిలో బ్యాగ్ ఉందన్నమాట, ఎక్కడ లాగేసుకుంటాయో అని భయపడిపోయినట్లుంది. వాళ్ళైతే పక్కకే కదలడం లేదు ఉరువే అస్సలు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా కో విగ్రహం దగ్గరికి అయితే వచ్చి టెంకాయ అయితే కొట్టించామండి. ఇంకా సంజీవరాయుడు పుష్పగిరి అని చెప్పేసి అయితే రాశారనమాట. ఇది కోనేరు, మేము ఆ సైడ్ వెళ్తే వెళ్ళనీయలేదు, గేట్ వేసేసారు. ఈ సైడ్ నుంచి చూడొచ్చు అని చెప్తే ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా కాసేపు అయితే కూర్చున్నామండి అసలు ప్రశాంతంగా, ఎందుకంటే అప్పటికే ఫోర్ ఫైవ్ అవర్స్ జర్నీ చేసామన్నమాట. ఇంకా అందుకు కాసేపు కూర్చుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా కాసేపు అక్కడైతే కూర్చున్నాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళా బయలుదేరి ఇంకా వెళ్ళాలి కదా చాలా దూరం అని చెప్పేసి అనుకుని ఇంకా బయలుదేరి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో శివాలయము అయ్యప్ప వారి గుడి అని రాశారు, కానీ అక్కడ ఎక్కడానికి లేదండి, కొద్దిగా మెటికళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇంకా పైన అంతా కొండపైన నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మేము ఎక్కిన వరకు రోంత మాత్రమే ఉన్నాయి మెటికళ్ళు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఎక్కలేరులే అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా కోతులు పిల్లలతో ఆడుకుంటుంటే ఇంకా అదనేది తీసానమాట. ఇంకా అక్కడి నుంచి అయితే దండం పెట్టుకొని బయలుదేరామండి. ఇంకా మొత్తం ఘాట్ రోడ్డు అనమాట. అసలు చాలా బాగా అనిపించింది, చుట్లు చుట్లు ఉంది అస్సలు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఊరు బయటకు అయితే వచ్చేసాము. ఆ ఘాట్ రోడ్ అంతా దాటుకొని ఇంకా ఊరు బయటకు వచ్చేపాటికి ఇంక ఎలాగూ టూ అయిందనమాట టైము. ఇంకా అయ్యింది కదా, ఒకటేసారి ఇక్కడే తినేసి వెళ్తే మేలు కదా మళ్ళీ అని చెప్పేసి ఇంకా ఒక రాయమాన్ చెట్టు అయితే కనిపించిందండి, నాగలికట్ట మాదిరి. ఇంకా అక్కడ బాగుందిలే అని చెప్పేసి ఇంకా అక్కడ తిందామనేసి అయితే అనుకున్నాము. వచ్చేటప్పుడే చూసామన్నమాట ఆ చెట్టుని, అందుకు అక్కడ తిందాంలే అని చెప్పేసి ఇంకా పేపర్ ప్లేట్లు అయితే ప్లేట్లు మర్చిపోయామండి. ఇంకా అమ్మ నన్ను తెమ్మని చెప్పింది, నేను మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకు ప్లేట్లు కొనుక్కొని ఇంకా ఈ చెట్టు కిందకైతే వచ్చాను. ఇంకా అమ్మ అయితే క్యారీ తీసిందనమాట. ఇంకా అమ్మ ఏమేమి చేసిందంటే ఇంకా చిత్రాన్నము, పప్పు, ఇంకా చపాతి, తెల్లన్నము అయితే చేసుకొని వచ్చిందనమాట. పొడి కూడా చేసింది.
చాలా బాగా చాలా బాగుందండి. బయట తిండి కంటే అసలు చాలా మేలు అనిపించింది. ఇంకా అవన్నీ అయితే తినేసామన్నమాట అక్కడ కూర్చొని చెట్టు కింద. ఇంకా మేమందరం తినేసాము. ఇంకా నైనిక అయితే ఇంకా తింటుందన్నమాట. ఇంకా బెరిబిరి తినమ్మా వెళ్దాము అని చెప్తుంటే ఇంకా సరేలే అని చెప్పి ఇంకా తినేస్తుంది అనమాట. ఇంకా మేమైతే ఇంకా అన్నీ సర్దేస్తున్నాము ఇంకా అక్కడి నుంచి. ఇంకా అక్కడి నుంచి సర్దేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరామండి తినేసి. ఇంకా బయలుదేరితే ఇంకా చిత్తూరులో చిత్తూరుకి అయితే వచ్చాము. చిత్తూరులో పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు. ఇంకా అక్కడ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు వచ్చేసి గ్రానైట్ ఫ్యాక్టరీల దగ్గర ఉంటారనమాట. ఇంకా మా నాని కూడా చాలా రోజులైంది మా ఫ్యాక్టరీలు చూసి, నేను గ్రానైట్ ఫ్యాక్టరీలు చూస్తాను అంటే ఇంకా మీకు కూడా చూపించినట్లుంటుంది, చాలా మందికి తెలియదు కదా అని చెప్పేసి అయితే గ్రానైట్ ఫ్యాక్టరీల దగ్గరికి అయితే పిలుచుకొని వెళ్ళామండి. ఇంకా పిల్లల్ని అసలు ఎంత పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో అసలు బ్లేడ్లు, మామూలుగా మనం ఇళ్ళల్లో పరుచుకుంటాం కదా గ్రానైట్, అవే ఈ ఫ్యాక్టరీలు అనమాట ఇవి. ఈ రాళ్ళతోనే కట్ చేస్తారు. ఇవి చూడండి మొత్తం కట్ చేసి ఇలాగా ఇంకా పాలిస్ పడతారనమాట. అప్పుడు గ్రానైట్ అవుతుంది అది. పెద్ద పెద్ద బ్లేడ్లు. ఇంకా మా పెద్దమ్మ వచ్చేసి ఇక్కడ చెరుకు మొత్తం అన్నీ వేసిందండి. పరింకాయలు, చెరుకు, కాయగూరలు అన్నీ వేసింది. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది, నేను తీసాను కానీ ఎక్కడో పోయిందనమాట. ఇంకా మా చెరుకులు తినడానికి వచ్చాయి. ఇంకా కొట్టుకో గంగా అని చెప్తుంటే ఇంకా మా గంగా అయితే కొట్టేశాడనమాట. పిల్లలు కావాలంటుంటే మొత్తం అన్ని చెట్లు పెట్టేసింది మా పెద్దమ్మ. ఇంకా బాగా అనిపించాయి చెరుకులు అయితే. ఇంకా అక్కడ నుంచి బయలుదేరైతే ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా బయలుదేరైతే ఇంకా వెళ్ళామండి. ఇంకా అరుణాచలంలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ వరకు అయితే ఈ వీడియో ఏం చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ నుంచి అరుణాచలంలో ఏమేమి చూసాము ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, ఖచ్చితంగా మిస్ అవ్వకోకుండా చూడండి. మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లన్నీ చాలా బాగుంటాయి. Thanks for the watching video. Thank you.